మరొకసారి సమకూర్చబడిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకమైన ప్రేమ వందన తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. ఈనాటి ధ్యానం కొరకు రెండవ రాజుల గ్రంథం 17వ అధ్యాయం 33వ వచనం. అందరం కలిసి ఈ ప్రకారముగా వారు యెహోవా యందు భయభక్తులు కలవారై ఉండి తాము ఏ జనులలో నుండి పట్టబడిరో ఆయా జనుల మర్యాద చొప్పున తమ దేవతలను పూజించుచూ ఉండిరి. 33వ వచనం. అయితే వారు కాపురముండనారంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేనివారు కనుక యెహోవా వారి మధ్యకు సింహములను పంపెను, అవి వారిలో కొందరిని చంపెను. ఈ చిన్న మాట నా వెనక చెప్పండి. అయితే వారు కాపురముండనారంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేనివారు కనుక యెహోవా వారి మధ్యకి సింహములను పంపెను, అవి వారిలో కొందరిని చంపెను. దేవుడు పంపాడు, ఇవి చంపాయి. అర్థమైంది? దేవుడు దేనిని ఏదో పంపాడంట. దేవుడు ఏదో పంపాడు, సింహములను పంపాను, అవి వారిని చంపాను. ఎందుకు పంపాడు? దేవుని పట్టణమైన షోమ్రోనులో వారు కాపురం ఉంటున్నారు.
దేవుని స్వాస్యమైన ఇశ్రాయేలులో నివాసము చేస్తున్నారు. కానీ దేవుని యందు భయభక్తులు లేనివారు, దేవుని యందు భయభక్తులు లేనివారు కనుక దేవుడు వారి మధ్యకు సింహములను పంపెను, అవి వారిని చంపెను. ఈ శుభవేళ ప్రభువు మనతో మాట్లాడుతున్న ప్రతి మాట అర్థం చేసుకునే కృప పరిశుద్ధాత్ముడు దయచేయునుగాక. దేవుడు ఏదో ఒకటి పంపినదాకా మన అంతరంగములో ఒక మార్పు రాకపోతే నీ ఉండేది ఎక్కడ? షోమ్రోనులో. నీ నివాసం ఎక్కడ? ఇశ్రాయేలు పాలెములో ఉంటున్నావు. వాస్తవానికి ఈ అధ్యాయములో షోమ్రోనులో నివసిస్తున్న వారు, ఇశ్రాయేలులో నివసిస్తున్న వారు ఇశ్రాయేలీలు కాదు. ఇశ్రాయేలీలను అంతమొందించటానికి ఆనాటి కాలంలో అష్షూరు రాజు ఇశ్రాయేలు రాజు మీద దండెత్తి ఇశ్రాయేలీలందరినీ చెరగొని తీసుకొని పోయి అష్షూరు రాజు ఏం చేశాడో తెలుసా? వారి జాతులకు సంబంధించిన వారిని తీసుకొని వచ్చి యెరూషలేములో ఈ షోమ్రోనులో ఇశ్రాయేలులో ఉంచాడు. ఇశ్రాయేలీలనేమో ఆయన చెరగొని తీసుకుపోయాడు. అష్షూరు రాజేమో తన ప్రజలను తీసుకొని వచ్చి దేవుని పట్టణమైన షోమ్రోనులో, ఆ రోజుల్లో ఇశ్రాయేలు దేశానికి అది రాజధాని, దేవుని పట్టణమైన షోమ్రోనులో ఇశ్రాయేలు ప్రజలకు, దేవుని ప్రజలైన ఇశ్రాయేలులకు రాజధాని అయిన షోమ్రోను ఇశ్రాయేలు స్వాస్యములలో అష్షూరు జాతి ప్రజలు నివసిస్తున్న రోజుల్లో వారు ఈ షోమ్రోనులో దేవుని స్వాస్యమైన ఇశ్రాయేలులో కాపురం ఉంటున్నారు.
ఇశ్రాయేలులో నివాసము చేస్తున్నారు. కానీ దేవుని యందు భయభక్తులు లేనివారు. ఏం చెప్పండి? ఉండేది ఎక్కడ? దేవుని స్వాస్థ్య భాగం అది ఇశ్రాయేలు. దేవుని స్వాస్థ్య భాగ్యమైన ఇశ్రాయేల్లో ఉంటున్నారు. కానీ దేవుని యందు మాట్లాడాలి భయభక్తులు లేనివారు. దేవుని యందు భయభక్తులు లేనివారు. కనుక దేవుడు ఏం చేస్తాడో తెలుసునా అండి? ఆయన వారి మధ్యకి దేవుడు ఎవరిని సంపడండి, దేవుడు ఎవరికి కీడు చేయడండి. మీరెప్పుడు అపార్థం చేసుకోకూడదు. కీడు విషయమై దేవుడు ఎవరిని శోధించడు. వాడు పాపాత్ముడైనా సరే దేవుడు వాడు కీడు చేయడు. కీడు చేయటానికి దేవుడు ఎవరిని శోధించడు. కానీ కీడు నీ మీదకు రావటానికి నీవే ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే, కీడు నీ మీదకు రావటానికి నీవే ఒక మార్గాన్ని సరళపరుచుకుంటే దేవుడు నీ యొద్దకు వచ్చి దేవుడు సంపడు, దేవుడు కీడు చేయడు. నీకు కీడు చేయటానికి, నిన్ను సంపటానికి, నీ హాని చేయటానికి నీవేర్పరచుకున్న మార్గములో నీవు దేనినైతే ఎక్కువగా ప్రేమించావో, దేనినైతే ఎక్కువగా ఇష్టపడతావో దాని ద్వారానే నీకు ఆ కీడు సంభవించేటట్టు చేస్తాడు. దేవుడు కీడు చేయడు. కీడు చేయడం అసంభవం. కానీ కీడు రావటానికి నువ్వు ఒక మార్గాన్ని వేసుకున్నావుగా, కీడు రావటానికి నువ్వు ఒక వేదికను ఏర్పరచుకున్నావుగా, శత్రువు నీలోనికి రావటానికి ఒక మార్గాన్ని సరళం చేసుకున్నావుగా. నీవు సరళం చేసుకున్న మార్గం గుండా కీడు చేసేవాడైన అపవాదిని, అన్య దేశపు రాజులైన నెబుకద్నెజరు లాంటి వాడిని, అష్షూరు రాజైన సన్హెరీబు లాంటి వాడిని, ఎవరినో ఒక్కొక్కడిని నీ ఎదుగు ఆయన పంపుతాడు, ఆయన చేయడు. నాకు దేవుడు కావాలని కీడు చేయడండి. నేనుండేది ఎక్కడ? దేవుని స్వాస్థ్యమైన ఇశ్రాయేలులో.
ఇశ్రాయేలులో కాపురముంటూ దేవుని యందు భయభక్తులు లేనివారు వారు అష్షూరు జాతికి సంబంధించిన వారు. వాళ్ళు దేవుని స్వాస్థ్యమైన ఇశ్రాయేల్లో ఉంటున్నారు, దేవుని యందు భయభక్తులు లేనివారు. అట్టి వారి మధ్యకి దేవుడట సింహములను పంపాడట. ఆ సింహములను పంపితే సింహములు వారిని చంపాయి. నేను చెప్తున్నాను, దేవుని బిడ్డలమైన మనము, ఒక ప్రత్యేకమైన వారమని ఎన్నిక చేయబడిన మనము లోకములోండి వేరు చేయబడ్డాం. మనము లోక సంబంధులం కాదు. లోకస్తుల వలె నడుచుకోవటానికి లోక సంబంధులం కాదు. ఒకప్పుడు చీకటిలో ఉన్నాం, ఇప్పుడు ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులో నడుస్తున్నాం. ఒకప్పుడు దేవునిని ఎరుగని వారు, ఇప్పుడు సత్య దేవుని ఎరిగిన వారు. ఒకప్పుడు దేవునికి దూరస్తులం, ఇప్పుడు దేవునికి సమీపస్తులం. ఒకప్పుడు దేవుని మనసు ఏంటో ఎరుగని వారు, ఇప్పుడు దేవుని మనసు ఏంటో ఎరిగిన వారు. ఒకప్పుడు దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడో తెలియని వారు, ఇప్పుడు దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నారో తెలుసుకున్న వాళ్ళం. ఒక్క మాటలో చెప్పాలంటే లోకము నుండి మనము ప్రత్యేకించబడిన వారమై ఉన్నాము. ఇట్లాంటి వారమైన మనము జీవము గల దేవుని సంఘములో, దేవుని స్వాస్థ్యములో, దేవుని స్వాస్థ్యమైన ఇశ్రాయేలులో నివసిస్తున్నాం, కాపురమున్నాం. కానీ దేవుని యందు భయభక్తులు ఉన్నాయా? దేవుడంటే కాస్తంత భయం వణుకుందా? దేవుని యందు భయభక్తులు లేనివారు కనుక ఇశ్రాయేలు పాలెములో ఉన్నవాడికి, దేవుని స్వాస్థ్య భాగమైన ఇశ్రాయేలు పాలెములో నివసిస్తున్న వాడికి దేవుని భయం ఉండాలి, దేవుడంటే భక్తి ఉండాలి. కానీ ఈ రెండూ లేవు వాళ్ళకి. దేవుడు వారి మధ్యకి సింహాలు పంపాడు, అవి చంపేశాయి. వారి మరణమునకు దేవుడు కారణం కాదు, వారు ఏర్పరచుకున్న మార్గం. సింహము నీలోనికి రావటానికి, శత్రువు నీలో చొరబడటానికి నీ ఒక మార్గాన్ని చూపించావు, నీ ఒక మార్గాన్ని వేసుకున్నావు. సింహం రాక దేవుడు వస్తాడా?
అర్థమవుతుందా? కీడు రావటానికి మన మార్గాన్ని మనం తెలుసుకోకూడదు. మన మార్గాన్ని మన శత్రువుకు మనం చూపించకూడదు. నువ్వు ఉండేది ఎక్కడ? ఇశ్రాయేలు పాలెములో నివసిస్తున్నావు కదా. మరి నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలిగా. వారు కాపురం ఉన్నారట. మరలా వచ్చిన బిడ్డ బాబు, 17వ అధ్యాయం 25వ వచనం, రెండవ రాజుల గ్రంథం. అయితే వారు కాపురముండి ఆరంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేనివారు. ఏమి లేవు వీళ్ళకి? చెప్పండి రా, మాట్లాడండి. దేవుని యందు యెహోవా యందు భయభక్తులు లేనివారు కనుక యెహోవా వారి మధ్యకు సింహములను పంపెను. అవి వారిలో కొందరిని. దేవుడంటే భయము భక్తి వణుకు లేని వాడి జీవితంలోనికి ఖచ్చితంగా శత్రువు వస్తాడు. నా మాట కాదు, ఇది దేవుని మాట, దేవుని లేఖనాలు. నీలోనికి శత్రువు దొరబడటానికి గల కారణం దేవుడు కాడు, నువ్వే. హిజ్కియా, నిన్ను మరణకరమైన రోగం నుండి దేవుడు స్వస్థపరిస్తే శత్రువులతో నన్ను గడిపేది? శత్రువును లోనికి తీసుకొచ్చి కూర్చోబెడతావా? నేను బతికించింది అందుకేనా? దేవుని యందు భయభక్తులు లేనివారు. దేవుడంటే ఏంటో నీకు తెలియదా? నీ దేవుడు నీ నుండి ఏం కోరుకుంటున్నాడో తెలియదా? నీ దేవుడు నీ అర్పణలు కోరటం లేదే, నీ బలియు అర్పణ ఆయనకు అక్కర్లేదు. నువ్వు కావాలి ఆయనకి. నీ బలియు నీ అర్పణ ఆయన కోరటం లేదు.